సఖినేటిపల్లి మండలం టెక్సెట్టిపాలెం మెయిన్ రోడ్డుపై ముప్పై మంది విద్యార్థులతో వెళ్తున్న స్కూల్ బస్సు స్టీరింగ్ ఫెయిల్ అయి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టింది. ప్రాణ నష్టం తప్పినప్పటికీ ఈ ఘటనపై ఏపీ రాష్ట్ర విద్యార్థి విభాగం ప్రతినిధి సహదేవ్ తాడి మండిపడ్డారు. ప్రమాదానికి గురైన బస్సును సీజ్ చేయాలని, విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఫిట్నెస్ లేని బస్సులకు పర్మిషన్లు ఇస్తున్న అధికారులను తక్షణమే సస్పెండ్ చేయాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు.
అందరికీ నమస్తే. నా పేరు సహదేవ్ తాడి, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధిని, విద్యార్థి విభాగం. ఈరోజు మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలు నియోజకవర్గం సఖినేటిపల్లి మండలం టేక్సెట్టిపాలెం గ్రామంలో, అంటే మెయిన్ రోడ్లో జరిగిన బస్సు ప్రమాదం ఏదైతే ఉందో ఆ అది అందరి మనసును కూడా కలిసివేసింది. ఎందుకంటే ఆ భాషల్ స్కూల్ బస్సు ఏదైతే ఉందో ఆ బస్సులో ఒక ఇరవై ఎనిమిది నుంచి ముప్పై మంది పిల్లలు అందులో ప్రయాణం చేస్తున్నారు. సడన్ గా అటు మనకి అంతర్వేదిపాలెం నుంచి అలా కరెక్ట్గా టేక్సెట్టిపాలెం వచ్చే సమయంలో కరెక్ట్గా అక్కడ స్టీరింగ్ అనేది వదిలేయటంతో సడన్ గా అది వెళ్ళి కరెంట్ పోల్ని ఢీకొనడం జరిగింది. ఆ టయానికి కరెంట్ ఉంది. ఎప్పుడైతే అది ఢీకొనడం జరిగిందో ఒక్కసారిగా కరెంట్లో పవర్ ఫ్లక్చుయేషన్ వచ్చి సడన్ గా పవర్ ఆగిపోవడం జరిగింది. నిజంగా ఆ ప్రమాదం దేవుడు కాపాడనే చెప్పాలి. ఇంకో విషయం ఏంటంటే ఒకవేళ ఆ కరెంట్ పోల్ లేకపోతే డైరెక్ట్గా కాల్లోకి వెళ్ళిపోయే పరిస్థితి ఉంది. అంటే నేను ఒకటే చెప్తున్నా, స్కూల్ యాజమాన్యానికి కేవలం పిల్లల దగ్గర ఫీజులు వసూలు చేయటమేనా, వాళ్ళ దగ్గర ఆ తల్లిదండ్రులు కష్టపడుతున్న ఆ కష్టాన్ని రక్తాన్ని తాగేయటమేనా అని అడుగుతున్నా యాజమాన్యాన్ని. ఎందుకంటే స్కూల్ ఫీజులు కట్టకపోతే పిల్లల చేత తల్లిదండ్రులకి ఫోన్లు చేయించి లేకపోతే తల్లిదండ్రులకి చెప్పించే స్థాయికి ఇవాళ కార్పొరేట్ సంస్థలు కానీ ఈ ప్రైవేట్ స్కూల్స్ కానీ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఆ ఫిట్నెస్ ప్రాబ్లం అంటే ఆల్రెడీ ఆ బస్సు సమస్య ఉంది అని ఆల్రెడీ చాలా రోజుల నుంచి చెప్తున్నా కూడా కనీసం యాజమాన్యం పట్టించుకోకపోవడం చాలా దారుణమైన విషయం. ఎప్పుడైతే ఈ పోల్ని కరెంట్ పోల్ గుద్దేయటంతో వెంటనే పవర్ అక్కడ ఆటోమేటిక్గా ఆగిపోవటం, వెంటనే అక్కడ ఉన్న ఎవరైతే ఇప్పుడు ఇవాళ అంతర్వేది తీర్థానికి వచ్చిన పోలీస్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో అలాగే స్థానికులు ఉన్నారో వాళ్ళంతా వచ్చి అక్కడ వెంటనే అలర్ట్ అయ్యి ఆ